ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామములో నా వందనాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. ఈ దినం మన వాక్య ధ్యానాంశాన్ని మనం ప్రారంభం చేసుకుందాం. ఈ దినం మన వాక్య ధ్యానాంశము తిమోతికి వ్రాసిన రెండవ పత్రిక 2వ అధ్యాయము 15వ వచనం చదువుకుందాం. దేవుని ఎదుట యోగ్యునిగాను, సిగ్గుపడనక్కరలేని పనివానిగాను, సత్యవాక్యమును సరిగా ఉపదేశించువానిగాను నిన్ను నీవే దేవునికి కనపరచుకొనుటకు జాగ్రత్త పడుము. చదవండి వాక్యాన్ని బట్టి చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా తండ్రి, కృపగల మా నాయన, దయగల మా దేవ, మీ పరిశుద్ధమైన ఘనమైన అతి శ్రేష్టమైన నామమునకు వేలాది స్తుతులు స్తోత్రాలు తండ్రి. గడిచిన కాలమంతా నాయన మమ్మల్ని సజీవ లెక్కలో ఉంచి ఇంటి రీతిగా నాయన మీ యొక్క వాక్య సందేశాన్ని తండ్రి మేము ధ్యానించుకున్నటకు మీరు మాకు ఇచ్చిన సమయాన్ని బట్టి నాయన మీకే వేలాది స్తుతులు స్తోత్రాలు తెలియజేసుకుంటున్నాం. మరి ముఖ్యంగా తండ్రి చదవండి వాక్యాన్ని బట్టి తండ్రి ఇదిగో నాయన మీ యొక్క పరిశుద్ధాత్మ దేవుని శక్తిని మాకు అందించి వాక్యంలో ఉన్న మర్మమును మేము బోధించుకున్నటకు మాకు సహాయాన్ని దయచేయమని మిమ్మల్ని వేడుకొనచ్చు. సమస్త మహిమ ఘనత ప్రభావాలు మీరు మాత్రమే పొందుకున్నాము. మా ప్రభువును ప్రియరక్షకుడునైన యేసు క్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామములో అడిగి వేడుకొంచు ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. ఈ దినం మన వాక్య ధ్యానాంశము సత్యవాక్యాన్ని విభజించుట ఎట్లు. ఇక్కడ అపోస్తలుడైన పౌలు గారు తన యొక్క శిష్యుడైన తిమోతి గారితో చెప్తా ఈ యొక్క 2వ అధ్యాయం 15వ వచనంలో ఒక మాట అంటా ఉన్నాడు. దేవుని ఎదుట యోగ్యునిగాను, సిగ్గుపడనక్కరలేని పనివానిగాను, సత్యవాక్యమును సరిగా ఉపదేశించువానుగాను నిన్ను నీవే దేవునికి కనపరచుకొనుటకు జాగ్రత్త పడుము. అంటే దేవుని ఎదుట యోగ్యునిగా ఉండాలి అంటే, సిగ్గుపడనక్కరలేని పనిగానిగా ఉండాలి అంటే సత్యవాక్యాన్ని విభజించాలి అని చెప్పేసి ఇక్కడ పౌలు గారు తిమోతి గారితో బోధిస్తూ ఉన్నారు. సత్యవాక్యాన్ని అసలు ఎందుకు విభజించాలి? వాక్యం అంతా సత్యమే కదా, మరి అటువంటి సత్యవాక్యాన్ని మనం ఎందుకు విభజించాలి? ఎందుకు విభజించమని పౌలు గారు తిమోతి గారితో చెప్తా ఉన్నాడు అంటే, వాక్యం అంతా సత్యమైనప్పటికీ ఆ యొక్క సత్యము అనేది ఒక్కొక్కరికి ఒక్కొక్కలాగా ఉన్నది. ఒక్కొక్కరు ఎవరు అంటే బైబిల్లో ప్రధానంగా రెండు రకాల గ్రూప్స్ అనేవి ఉన్నాయన్నమాట. ఒకటి యూదా ఇశ్రాయేలు జనాంగము, రెండవది అన్య జనాంగం. బైబిల్ కాలం అంతా గనక మనం ఒకసారి పరిశీలన చేసుకుంటే ఆది కాలము నుండి ప్రభువైన యేసుక్రీస్తు వారి మరణం వరకు కూడా కేవలం యూదుల కాలంగానే కొనసాగుతూ ఉంది. అందులో అన్యుల ప్రవేశం అనేది మనకి కనబడట్లేదు. అలాగనే క్రొత్త నిబంధనలో కనుక మనం చూసినట్లయితే పౌలు గారి ద్వారా అన్యులకి ఆయన సువార్త బోధించినట్టుగా మనకి కనబడతా ఉంది. ఈ యొక్క రెండు గ్రూపులకి రెండు రకాల విషయాలని జీవ గ్రంథంలో బోధించినట్టుగా మనకి ఇక్కడ వాక్యము అనేది తెలియజేస్తా ఉంది. అందుకే ఇక్కడ పౌలు గారు తిమోతి గారితో ఏమంటున్నాడంటే, వాక్యం అంతా సత్యమైనప్పటికీ ఏ సత్యము ఎవరికి ఇవ్వబడింది? ఇక్కడ మనం జాగ్రత్తగా గమనించినట్లయితే ప్రభువైన యేసుక్రీస్తు వారు శరీరధారి అయి ఉన్న సమయంలో ఆయన యూదులకు పరిచర్య చేశాడు. అలాగనే ఆయన శరీరధారి నుండి పరమునకు కొనిపోబడిన తరువాత పౌలు గారి ద్వారా అన్యులకు పరిచర్య చేసినట్టుగా మనము చూస్తాం. అంటే ప్రభువైన యేసుక్రీస్తు వారే రెండు రకాల పరిచర్యలు కొనసాగించినట్టుగా మనకిక్కడ బైబిల్ అనేది తెలియజేస్తా ఉంది. అందుకే ఇక్కడ పౌలు గారు ఏమంటున్నారంటే సత్యవాక్యాన్ని విభజించు. ఎందుకంటే బైబిల్ అంతా కూడా యూదా ఇశ్రాయేలు జనాంగం మీదే ఆధారపడి నడుస్తూ ఉంది. అన్యులమైన మనము మధ్యలో వచ్చాము, మరలా తిరిగి మధ్యలోని వెళ్ళిపోవలసిన వారు, తిరిగి మళ్ళా వారి యొక్క గ్రంథము అనేది వారికి కంటిన్యూ కావాల్సిన పరిస్థితి అనేది బైబిల్లో మనకి కనబడతా ఉంది. అందుకే ఏ వాక్యము ఎవరికి ఇవ్వబడింది? అందుకే సహోదరులు కూడా బోధించేటప్పుడు మనం ఆలోచించవలసింది ఏమిటి అంటే, బైబిల్ అంతా మనకివ్వబడినప్పటికీ బైబిల్లో ఉన్నదంతా మనకి కాదు. కొన్ని ఇశ్రాయేల్ జనాంగానికి రాయబడ్డాయి, కొన్ని అన్యులకు వ్రాయబడ్డాయి. ఈ దినాన చాలామంది క్రొత్త నిబంధన అనగానే ఆ మత్తయి సువార్త దగ్గర నుండి ప్రకటన గ్రంథం వరకు కూడా మనకే వ్రాశారు అన్న ఆలోచన చేస్తూ ఉన్నారు. కానీ ఇక్కడ మనం చూసినట్లయితే అన్యులమైన మనకు పౌలు గారి ద్వారా తప్ప మరి ఈ యొక్క వ్యక్తి ద్వారా మనకి బైబిల్ అనేది బోధించబడలేదు. దీనికి మనం తీసుకునే ఆధారం ఏమిటి అని కనుక మనం పరిశీలిస్తే, గలతీయులకు వ్రాసిన పత్రిక 2వ అధ్యాయంలో కొన్ని విషయాలు పౌలు గారే గలతీ సంఘానికి తెలుపుతా ఉన్నాడు. ఏమిటి అంటే, ఇక్కడ గలతీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం మొదటి వచనం కనుక మనం చూసుకున్నట్లయితే, అటు పిమ్మట 14 సంవత్సరములైన తరువాత నేను తీతును వెంటబెట్టుకుని బర్నబాతో కూడా యెరూషలేమునకు తిరిగి వెళ్ళి తిని. దేవదర్శన ప్రకారమే వెళ్ళి తిని, మరియు నా ప్రయాసం వ్యర్థమవునేమో లేక వ్యర్థమై పోయినదేమో అని నేను అన్యజనులలో ప్రకటించుతున్న సువార్తను వారికిని ప్రత్యేకముగా ఎన్నికైన వారికిని విశదపరిచితిని. ఇక్కడ పౌలు గారు ఏమని చెప్తున్నాడంటే, అన్యజనుల పరిచర్య నాకు ఇచ్చాడు దేవుడు అని చెప్పేసి ఇక్కడ మాట్లాడుతూ ఉన్నాడు. మరి అన్యజనుల పరిచర్య, యూదా ఇశ్రాయేలు పరిచర్య ఒకేలాగా ఉందా అంటే ఒకేలాగా లేదంట. ఎందుకని అంటే ఇక్కడ 5వ వచనంలో చెప్తున్నాడు, సువార్త సత్యము మీ మధ్యను నిలుచున్నట్లు మేము వారికి ఒక గడి అయినను లోబడుటకు ఒప్పుకొనలేదు. ఎందుకని అంటే ఈ సువార్త ఏదో భిన్నముగా ఉంది వాళ్ళకి సువార్త అనేది. ఎందుకనంటే వాళ్ళేమో యూదా ఇశ్రాయేలుకేమో యేసుక్రీస్తు వారు ఆ యొక్క రాజ్య సువార్త గురించి బోధిస్తూ ఉన్నాడు. దేవుని రాజ్యం మీ మధ్యలోనికి వచ్చింది, దేవుని రాజ్యము మీ మధ్యలోనికి వచ్చింది, వస్తూ ఉంది అని చెప్పేసి యేసుక్రీస్తు వారు ఏ పరిచర్య అయితే చేశారో ఆ పరిచర్య చేస్తా ఉన్నారు. ఇక్కడ పౌలు గారు చూస్తే దేవుని రాజ్యము మీ మధ్యలో ఉంది అని చెప్పేసి మాట్లాడుతున్నాడు. అంటే దేవుని రాజ్యములో కూడా మనం ఇక్కడ రెండు రకాలను పరిశీలిస్తున్నాం. ఒకటి, భూమి మీద ఇశ్రాయేలు నివసించబోయే, వాళ్ళు స్వాధీనము చేసుకోబోయే, స్వతంత్రించుకోబోయే ఈ భూలోక రాజ్యము, మరియు పరలోకంలో మధ్యాకాశంలో మనం ఎత్తబడిన తర్వాత ఉండే ప్రదేశము ఆ యొక్క మధ్యాకాశంలో దేవుని రాజ్యముగా కనబడతాం. ఈ యొక్క రెండు రకాల ప్రోగ్రామ్స్ అనేవి కనుక మనం విడివిడిగా పరిశీలించగలిగితే, యూదా ఇశ్రాయేలీలకి ఏమి ఇచ్చాడు, అన్యులకి ఏమి ఇచ్చాడు అనేది మనకి పరిపూర్ణంగా అర్థమవుతా ఉంది. అందుకే ఇక్కడ సువార్త ఎప్పుడైతే పౌలు గారు బోధిస్తా ఉన్నారో పౌలు గారిని పేతురు గారు వీళ్ళందరూ కలవటం అనేది జరిగిందనమాట. వీళ్ళందరూ కలిసి ఇక్కడ పౌలు గారిని విచారిస్తా ఉన్నారు. అందుకే పౌలు గారు ఏమన్నా మాట్లాడుతున్నాడంటే 6వ వచనంలో, ఎన్నికైన వారుగా ఎంచబడిన వారి యొద్ద నేనేమీ నేర్చుకొనలేదు, వారెంతటి వారైనను నాకు లక్ష్యము లేదు, దేవుడు నరుని వేషము చూడడు, ఆ ఎన్నికైన వారు నాకేమీయూ ఉపదేశింపలేదు. జీవగ్రంథములో ఎన్నికైన వారు ఎవరండి? ప్రభువైన యేసుక్రీస్తు వారి ద్వారా పేతురు గారు మరియు మిగతా శిష్యులు ప్రభువైన యేసుక్రీస్తు వారి ద్వారా ఎన్నుకొనబడ్డవాళ్ళు. వాళ్ళ దగ్గర నుండి పౌలు గారు ఏమీ నేర్చుకోలేదు అని చెప్పేసి ఇక్కడ మాట్లాడుతా ఉన్నాడు. ఇక్కడ మనం జాగ్రత్తగా ఆలోచించవలసింది ఏమిటి అంటే, తండ్రి అయిన యెహోవా దేవుడు ఎప్పుడైతే ప్రభువైన యేసుక్రీస్తు వారిని తన యొక్క కుడిపార్శ్వాన కూర్చోబెట్టాడో అప్పటికే సువార్త ప్రకటన అనేది యూదా ఇశ్రాయేలు జనాంగానికి సంపూర్ణంగా అందింది. సంపూర్ణంగా అందిన తరువాత మరలా పౌలు గారిని దర్శించవలసిన అవసరం ఏమో? పౌలు గారిని దర్శించి మరలా యూదా ఇశ్రాయేలీలకు కాకుండా అన్ని జనులకు నువ్వు బోధించాలి, అన్ని జనులకు ఒక బోధించాను అని చెప్పేసి ఆయన ఈ పౌలు గారి ద్వారా అన్యుల్ని సంప్రదించినట్టుగా మనకి ఇక్కడ బైబిల్ అనేది తెలియజేస్తా ఉంది. అందుకే ఇక్కడ 8వ వచనంలో పౌలు గారు ఏమంటున్నారంటే, అనగా సున్నతి పొందిన వారికి అపోస్తలుడవటకు పేతురునకు సామర్థ్యము కలుగజేసిన వాడే, అన్యజనులకు అపోస్తలుడవుటకు నాకును సామర్థ్యము కలుగజేసినని వారు గ్రహించినప్పుడు, అంటే ఇక్కడ ఏమంటున్నాడంటే సున్నతి గల వాళ్ళకైతే అపోస్తలులు ఎవరు అంటే పేతురు గారి గ్రూప్ అంట. అదే ఇక్కడ కింద రాయబడతా ఉంది. స్తంభములుగా ఎంచబడిన యాకోబు, కేఫా, యోహాను అనువారు నాకు అనుగ్రహింపబడిన కృపను కనుగొని మేము అన్ని జనులకును తాము సున్నతి పొందిన వారికి అపోస్తలులుగా ఉండవలెనని చెప్పి తమతో పాలివారమనుటకు సూచనగా నాకును బర్నబాకును కుడి చేతిని ఇచ్చిరి. ఇక్కడ చదవబడిన వాక్య భాగం చూస్తే మనకి స్పష్టంగా అర్థమవుతుంది ఏంటి అంటే, మన టీచరు, మన బోధకుడు ఎవరు అంటే పౌలు గారు. అన్ని జనులు పౌలు గారికి ఏదైతే వ్రాయించాడో అది అన్ని జనుల యొక్క సిద్ధాంతము, అన్ని జనుల యొక్క సువార్త. అలాగనే సున్నతి పొందిన వాళ్ళకి పేతురు గారి ద్వారా, యోహాను గారి ద్వారా ఏదైతే ఆయన బోధించాలని నిర్ణయించాడో అది వాళ్ళకంటే వాళ్ళ టీచరు వాళ్ళకి ఏం చెప్పమన్నాడో వాళ్ళు అది బోధిస్తారు. మన టీచరు అంటే మన బోధకుడు, మన అపోస్తలుడు మనకేం చెప్పమన్నాడో మనకి పౌలు గారు అది బోధించాడు. అందుకే పౌలు గారి సువార్తలను గనక మనం చూస్తే పౌలు గారి సువార్తలో కృప అనేది మనకు కనబడతా ఉంది. ఈ దినాల్లో అనేక మంది ఏం చేస్తా ఉన్నారంటే ఈ యొక్క సత్యవాక్యాన్ని విభజించక ఇశ్రాయేలీలకు ఇచ్చినవి మనం తీసుకుంటున్నాం, మనకిచ్చినవి వారికి అప్లై చేసుకుంటాం. దీనివల్ల ఏమవుతుంది అంటే బైబిల్ మొత్తం కూడా టోటల్గా కన్ఫ్యూజన్ అవుతా ఉంది మనకి. అంటే వాక్యము అనేది అర్థం కావట్లేదు. ఒక చోటేమో నువ్వు బాప్తిసం తీసుకుంటే రక్షింపబడతావు అంటున్నాడు, ఒక చోట ఏమో విశ్వాసం ఉంచితే రక్షింపబడతావు అంటున్నాడు. ఈ రెండు మాటల మధ్యలో వాళ్ళకి తేడా అనేది అర్థం కాక ఈ విధంగా మొత్తం బైబిల్ అంతా కూడా కలిపి చెరుపుతా బోధిస్తూ వస్తున్నారు. మనం బైబిల్ని ఎలా విభజించుకోవాలి, సత్యవాక్యాన్ని ఎలా విభజించుకోవాలి అంటే మన అపోస్తలుడు మనకేదైతే చెప్పాడో దానిని అన్యులమైన మనము ఆచరించాలి. అలాగనే యాకోబు గారు కానీ, యోహాను గారు కానీ, పేతురు గారు కానీ ఏదైతే ఆ సున్నతి పొందిన వాళ్ళకి చెప్తా ఉన్నాడో అది వాళ్ళు పాటించాలి అని చెప్పేసి మనకి బైబిల్ స్పష్టంగా తెలియజేస్తా ఉంది. ఈరోజు చాలా మంది ఏమంటున్నారంటే పౌలు గారు 14 పత్రికలు రాశాడు అని చెప్పేసి అంటా ఉన్నారు. పౌలు గారు 14 పత్రికలు కాదండి, 13 పత్రికలే వ్రాసినట్టుగా మనకి బైబిల్ తెలియజేస్తా ఉంది. హెబ్రీయులకు రాసిన పత్రిక అనేది ఎప్పుడూ కూడా హెబ్రీయులకు పత్రిక రాయమని పౌలు గారికి దేవుడు చెప్పినట్టుగా మనం జీవగ్రంథంలో చూడట్లేదు. అందుకని ఆ హెబ్రీయులకు రాసిన పత్రిక ఎవరు రాశారో మన గ్రీకులో కనుక చూస్తే దాని యొక్క రచయిత ఎవరు అనేది మనకి అక్కడ చెప్పబడట్లేదండి. అయితే రచనా శైలిని బట్టి వీళ్ళు ఏమంటున్నారంటే ఇది పౌలు గారు రాసి ఉండొచ్చు అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు. కృపా సంఘంలో ఉన్న మనకి, క్రీస్తు శరీరములో ఉన్న మనకి పౌలు గారి ద్వారా ఇవ్వబడిన సిద్ధాంతాలు మాత్రమే మనకు వర్తిస్తాయి. అందుకే పౌలు గారు స్పష్టంగా ఏం మాట్లాడుతున్నాడు అంటే, నా యొక్క సువార్త ప్రకారమే మీకు తీర్పు అని చెప్పేసి పౌలు గారు మాట్లాడటం అనేది మనం చూస్తా ఉన్నాం. అదే ఇశ్రాయేలు జనాంగానికి అయితే పేతురు గారి యొక్క పరిచర్య ద్వారా వాళ్ళ తీర్పు తీర్చబడటానికి వాళ్ళు సిద్ధంగా ఉన్నారు. ఈ విషయాలు గనక మనం గమనించినట్లయితే బైబిల్ మొత్తం కూడా మనకి చాలా స్పష్టంగా అర్థమవుతుంది. మళ్ళీ ఒకసారి మనం మాట్లాడుకుంటే బైబిల్ అంతా మనకివ్వబడినప్పటికీ, అంటే జీవ గ్రంథం మొత్తం ఈరోజు మన చేతిలో ఉన్నప్పటికీ బైబిల్లో ఉన్న బోధ అంతా మాత్రము మనకి కాదు. ఇది మనం ఆలోచన చేయాల్సిన విషయము. ఎందుకంటే ఏ బోధ ఎవరికి ఇచ్చారు అన్నది ఇక్కడ కరెక్ట్గా చెప్తా ఉన్నాడు. అన్యజనులకైతే, అంటే సున్నతి లేని వారికైతే పౌలు గారి బోధ ప్రామాణికము, ఆయన అన్యుల యొక్క టీచరు అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నాడు. అదే సున్నతి గలవారికైతే పేతురు గారు స్థాపించిన సంఘము అనేది ప్రామాణికము. ఈ రెండు మనము జాగ్రత్తగా విడదీసుకొని పరిశీలించాలి. ఎందుకంటే ఇక్కడ పేతురు గారు చాలా స్పష్టంగా మాట్లాడుతూ ఉన్నాడు, ఎన్నికైన వారుగా ఎంచబడిన వారి యొద్ద నేనేమి నేర్చుకోలేదు. అదే గలతీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం కనుక మనం చూసినట్లయితే 19వ వచనంలో చెబుతున్నాడు. 18వ వచనం నుండి చదువుకున్నాం. అటుపైన 3 సంవత్సరములైన తరువాత కేఫాను పరిచయము చేసుకొనవలెనని యెరూషలేమునకు వచ్చి అతనితో కూడా 15 దినములుంటిని. అతనిని తప్ప అపోస్తులలో మరి ఎవనిని నేను చూడలేదు గాని ప్రభు యొక్క సహోదరుడైన యాకోబును మాత్రము చూచితిని. నేను మీకు వ్రాయుచున్న ఈ సంగతుల విషయమై ఇదిగో దేవుని ఎదుట నేను అబద్ధమాడుట లేదు. ఏమంటున్నాడంట ఈయన? ఆ 12 మంది అపోస్తుల దగ్గరకి వెళ్ళి దేవుని యొక్క రాజ్య సువార్తను గురించి చెప్పలే. అందుకే మన కొరింథీ పత్రిక కనుక మనం చూసినట్లయితే ఆయన ఏమని మాట్లాడుతున్నాడు అంటే, నేను క్రీస్తు వారి యొక్క మరణము, సమాధి, పునరుద్ధానాన్ని గురించి మాట్లాడుతున్నాను అని చెప్పేసి పౌలు గారు స్పష్టంగా మాట్లాడుతూ ఉన్నాడు. అంటే మన పరిచర్య అంటే ఆయన మరణము ద్వారా ప్రారంభమయ్యి ఆయన యొక్క పునరుద్ధానము ద్వారా మనం కూడా సంపూర్తి చేసుకునే వాళ్ళంగా ఉన్నాం. కానీ ఎప్పుడూ కూడా యేసు ప్రభు వారు వారి యొక్క రాజ్య సువార్తలో నా మరణాన్ని ప్రచురించండి అని ఆయన చెప్పలేదు. దేవుని రాజ్యం మీకు సమీపంగా ఉంది అని చెప్పేసి ఆయన బోధించినట్టుగా మనము చూస్తాము. అందుకే బైబిల్లో దేవుని యొద్ద రెండు ప్రణాళికలు మనం గమనించగలుగుతున్నాం. ఒకటి రాజ్య సువార్తను గూర్చి, రెండవది కృపా సువార్తను గూర్చి. కృపా సువార్తను గూర్చి అయితేనేమో ఈరోజు అన్యులు ఏ కాలంలో అయితే ఉన్నారో వాళ్ళకి పౌలు గారి ద్వారా బోధించిన బోధ ఈరోజు ప్రామాణికంగా మారింది. అదే రాజ్య సువార్తను కనుక మనం చూసుకుంటే యూదా ఇశ్రాయేలీలు ఏ విధంగా అయితే దేవుని యొక్క రాజ్యం కొరకు ఎదురు చూస్తూ ఉన్నారో వాళ్ళకి అది ప్రామాణికంగా మారింది. రాజ్య సువార్త వేరుగా ఉంది, కృపా సువార్త వేరుగా ఉంది. అందుకే పౌలు గారు తిమోతి గారితో ఏం చెప్తున్నాడంటే, సత్యవాక్యాన్ని నువ్వు సరిగా విభజించు. అందుకే పేతురు గారు కూడా ఒక మాట అంటా ఉన్నాడు. పేతురు రాసిన రెండవ పత్రికలో 3వ అధ్యాయంలో 15వ వచనం నుండి మనం చదువుకున్నట్లయితే, మరియు మన ప్రభువు యొక్క దీర్ఘశాంతము రక్షణార్థమైనదని ఎంచుకొనుడి. అలాగు మన ప్రియ సహోదరుడైన పౌలు కూడా తనకు అనుగ్రహించిన జ్ఞానము చొప్పున మీకు వ్రాసి ఉన్నాడు. వీటిని గూర్చి తన పత్రికలన్నిటిలోనూ బోధించుచున్నాడు. అయితే వాటిలో కొన్ని సంగతులు గ్రహించుటకు కష్టమైనవి. వీటిని విద్యావిహీనులు, అస్థిరులైన వారును తక్కిన లేఖనములను అపార్థము చేసినట్లు తమ స్వకీయ నాశనములకు అపార్థము చేయుదురు. అందుకే పౌలు గారి గురించి పేతురు గారు కూడా ఏమని చెప్తా ఉన్నాడంటే, నాయన పౌలు లేఖనాలు అనేవి మనం అర్థం చేసుకోవడానికి మనకు కొద్దిగా కష్టతరంగా ఉంటుంది. ఆయన కృపను గురించే బోధించారు, కానీ అది విరివిగా బోధించినట్టుగా ఆయన చూస్తా ఉన్నాడు. అదే వీళ్ళకైతేనేమో ఈ యొక్క పేతురు పత్రికలో మనం చూస్తే రక్షణ అనేది ఆయన రెండవ రాకడలో రాబడతా ఉంది. మనకైతేనేమో ఆల్రెడీ మనల్ని రక్షించి క్రీస్తుతో కూడా లేపాను అని చెప్పేసి మనకి వాక్యం అనేది తెలియజేస్తా ఉంది. ఇప్పుడు పేతురు గారి పత్రిక రాసిన, ఒక యోహాను గారి పత్రిక రాసిన, లేదా ఒక యాకోబు గారి పత్రిక రాసిన, ఇది ఎవరికి పత్రిక రాసినట్టు అని గనక మనం చూస్తే ఇది కేవలము సున్నతి పొందిన వాళ్ళకి మాత్రమే వాళ్ళు పత్రికలు రాశారు. ఎందుకంటే వాళ్ళ టీచర్ ఎవరు? వాళ్ళ టీచరు పేతురు గారు, యోహాను గారు, యాకోబు గారు. మిగతా శిష్యులందరూ కూడా రాజసువార్తను గురించి బోధించేవాళ్ళు. వాళ్ళు మాత్రమే వాళ్ళకి పత్రికలు రాస్తారు. ఈరోజు హెబ్రీయులకు రాసిన పత్రిక దగ్గర నుండి మనం ప్రకటన గ్రంథం వరకు చూసుకుంటే ఇవి మన పత్రికలు కాదు. కృపా సంఘం ఎప్పుడైతే ఎత్తబడతా ఉందో, ఎత్తబడిన తర్వాత మళ్ళీ వాళ్ళు ధర్మశాస్త్రం కింద ఏ విధంగా అయితే ఆ యొక్క రక్షణలోనికి రావాలని, తమ యొక్క క్రియలు కొనసాగించాలని చెప్పాలని, తర్వాత వాళ్ళు 7 ఏళ్ల శ్రమల్లో ఉండాలని, తర్వాత వీళ్ళ పరిపాలన కొరకు ఎదురు చూడాలని బోధిస్తా ఉన్నాడో ఆ యొక్క అంశాలను గురించి ఆయా రచయితలు రాసినట్టుగా మనము చూస్తా ఉన్నాము. మన పౌలు, మన అపోస్తలుడు అయితే మనకి ఎప్పుడో మనము మధ్యాకాశానికి వెళ్ళిపోతాము అని చెప్పినట్టుగా మనము చూస్తాము. వాళ్ళైతే మధ్యాకాశానికి వస్తున్నట్టుగా కానీ, మీరందరూ ఇదిగో మేఘం మిమ్మల్ని కొనిపోతుంది అని కానీ, ఎప్పుడూ కూడా రాజ్య సువార్తలో ప్రభువైన యేసుక్రీస్తు వారు కానీ, 12 మంది శిష్యులు కానీ వారికి బోధించినట్టుగా మనము చూడట్లేదు. కాబట్టి సత్యవాక్యాన్ని విభజించినప్పుడు, ఈ యొక్క జీవ గ్రంథాన్ని మనం చదువుతున్నప్పుడు ఇది మహోన్నతుని విద్య అని మనం గుర్తెరిగి మనకివ్వబడిన డాక్ట్రిన్ ఏదైతే ఉందో, మనకివ్వబడిన ఆ యొక్క పౌలు సిద్ధాంతాలు ఏవైతే ఉన్నాయో వాటిని మనం ఆచరించాలి. ఆ యొక్క ఇశ్రాయేలీలకు ఇవ్వబడిన సిద్ధాంతాలు ఏవైతే ఉన్నాయో వాటిని ఇశ్రాయేలీలు ఆచరిస్తారు. ఇది బైబిల్ని మనము విభజించుకునే విధానం. ఇలా విభజిస్తేనే దేవుని ఎదుట మనం యోగ్యునిగా ఉంటాము, సిగ్గుపడనక్కర్లేని పనివానిగా ఉంటాము. అందుకే తిమోతి గారితో చెప్తున్న మాటే, దేవుని ఎదుట నువ్వు యోగ్యునిగా ఉండాలంటే, సిగ్గుపడనక్కర్లేని పనివానిగా ఉండాలి అంటే ఆ యొక్క సత్యము ఏదైతే ఉందో దాన్ని నువ్వు విభజించాలి. వాక్యమంతా సత్యమైనప్పటికీ అందులో రెండు రకాల సత్యాలు రెండు రకాల గ్రూపులకి ఇవ్వబడ్డాయి. క్రీస్తు సంఘానికి ఇవ్వబడిన సత్యం ఒకటి ఉంది, ఇశ్రాయేలు జనాంగానికి ఇవ్వబడిన సత్యం ఒకటి ఉంది. ఈ సత్యాన్ని మనం విభజించుకుంటే మనకి బైబిల్ మొత్తం క్లియర్గా అర్థమవుతుంది. కాబట్టి ఈ మాటలన్నీ మనం గ్రహించుకొని ఈ యొక్క సత్యవాక్య విభజనలో ఇది ప్రారంభముగా మనం ఎంచుకొని బైబిల్ని ఏ విధంగా విభజించుకోవాలి, ఏ విధంగా విభజించుకున్నప్పుడు మనకేం చెప్పాడో, ఇశ్రాయేలుకి ఏం చెప్పాడో మనం గ్రహించవలసిన వారమై ఉన్నాము. కాబట్టి ఈ విషయాలన్నీ మీ హృదయాల్లో భద్రపరుచుకుంటారని ఆశిస్తూ మరి నా మాటలు ముగిస్తూ ఉన్నాను. అందరికీ నా వందనాలు.